టుడే న్యూస్ కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ విగ్రహ ప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో మాచారం గ్రామంలో రోడ్డు, బడి, గుడి నిర్మిస్తున్న గౌరవ శ్రీ జలంధర్ రెడ్డి శాల్వా కప్పి సన్మానించారు గ్రామ ప్రజలు. అనంతరం ఆయన గ్రామానికి చేస్తున్న సేవలను కొనియాడారు. జలంధర్ రెడ్డి లాంటి వ్యక్తి ఇంత ఉన్నత స్థాయికి ఎదిగిన మా గ్రామానికి చేస్తున్న సేవలు మరువలేనివని అన్నారు. ఇలాంటి శ్రీమంతులు ఊరికొక్కరు ఉంటే మండలమే బాగుపడుతుందని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. జలంధర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని ఆయన ఇలాంటి సేవలు చేయాలని, జలంధర్ రెడ్డి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుతున్నాం. జలంధర్ రెడ్డి మాట్లాడుతూ, నేను పుట్టిన ఊరుకు సేవ చేసే అదృష్టం ఆ భగవంతుడు కల్పించినందుకు భగవంతుని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుంటున్నాను. అదే కాకుండా నేను చేస్తున్నటువంటి సేవలకు గాను ప్రజలు తమ వంతుగా నాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఆ భగవంతుడు సహకరిస్తే మా గ్రామ అభివృద్ధి కొరకు ఇంకొన్ని కార్యక్రమాలు చేస్తానని ఈ సందర్భంగా ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
మాచారం గ్రామం, నా పేరు జలంధర్ రెడ్డి, ఎల్లపల్లి జలంధర్ రెడ్డి, నారాయణ రెడ్డి కౌసల్య గారు రెండవ పుత్రుడు. యాక్చువల్గా మా విలేజ్కి ఏదో చేయాలని తాపత్రయం చాలా రోజుల నుంచి ఉంది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఒక అవకాశం వచ్చి స్కూల్ బిల్డింగ్ కట్టించడం కానీ, లేదంటే రోడ్లు వేయటం కానీ, ఆ తర్వాత మా ఊర్లో మేము చిన్నప్పటి నుంచి ఒక గుడి లేదు. గుడి బడి అనేది లేకపోతే కొంచెం ఎట్లుంటుంది అనేది కొంతమంది అంటుంటారు. గుడి లేని ఊరు శ్మశానంతో సహా అంటే అని ఈక్వల్ అని అంటుంటారు. సో ఎందుకో కట్టాలనిపించింది. చాలా మంది మేము ఇక్కడ ఇల్లు కట్టిన తర్వాత, అంటే పాత ఇల్లు ఉండింది, అది తీసేసి కొత్త ఇల్లు కట్టింది. ఇల్లు కట్టిన తర్వాత నేను ఎప్పుడైనా ప్రతి పండగకి వస్తుంటాను. పండగకి వచ్చినప్పుడు ఇక్కడ భక్తులు మామూలుగా మా ఇంటికి వాళ్ళంతటికి వాళ్ళే వచ్చేసి భజనలు చేయటం కానీ, కోలాటాల కార్యక్రమం కానీ, భక్తి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అన్నట్లు. అప్పుడు అరే ఒక మన విలేజ్కి ఒక గుడి ఉంటే వీళ్ళందరికీ ఒక స్థలం అనేది పూజ చేసుకోవటానికి కానీ, భజన చేసుకోవటానికి కానీ ఒక స్థలం అనేది ఏర్పరిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా పూజలు చేసుకోవటానికి కానీ, భజన చేసుకోవటానికి ఉంటుందని చెప్పేసి అంటే దేవాలయం కడదామని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకున్న తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా మా కజిన్ ఒక ఆయన ఇంజనీరింగ్ చీఫ్ ఉన్నారు, ఆయనతో పాటు డిస్కస్ చేశాము ఇట్లా అని చెప్పేసి. సో దాంట్లో మన యాదగిరిగుట్ట కట్టిన దాంట్లో ఆర్కిటెక్ట్లు ఒక అతను పరిచయం చేశారు, మధుసూదన్ గారు అని చెప్పేసి. ఆ తర్వాత మా తమ్ముడు రెగ్యులర్గా మేము బాగా పరిచయం అనిల్ కుమార్ గారు, కేపీసీ ప్రాజెక్ట్స్ అనిల్ కుమార్ గారు, ఆయనతో పాటు కూడా కొంత షేర్ చేసుకున్నాను అన్నట్టు. ఇట్లా మా ఊర్లో ఇది చేయాలనుకుంటున్నాము, ఇది చేయాలనుకుంటున్నాము అని. తమ్ముడు కూడా కొన్ని సలహాలు ఇచ్చాడు. తమ్ముడు ఏంటంటే అప్పుడు మాకు తెలియదు, అంటే ముందు పెళ్లి సారీ ఇది మన టెంపుల్ కట్టాలి అనుకుంటే ఏం చేయాలని, మనం ఏదో వచ్చి కట్టేయచ్చులే పూజ చేసుకొని అని చెప్పి అనుకున్నాం. కానీ అది ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతా పోయింది అన్నట్టు. యాక్చువల్లీ ఏంది, ఫస్ట్ టెంపుల్ కట్టాలంటే మా తమ్ముడు సలహా ఇచ్చాడు, గ్రామ దేవతను ముందు చేయాలి, గ్రామ దేవతను ముందు చేసే దాని వరకు నీవు టెంపుల్ పూజ చేయబాకని చెప్పేసి. తమ్ముడు సలహా వల్ల గ్రామదేవత లాస్ట్ ఇయర్ మేము జనవరిలో చేశాము. చాలా బ్రహ్మాండంగా చేశారు. మా విలేజర్స్ అంతా సహకరించి చాలా బ్రహ్మాండంగా చేశారు. ఆ తర్వాత ఏప్రిల్ 6న దీని ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. 2022లో ఏప్రిల్ 6 దీని ఫౌండేషన్ వేయటం జరిగింది. సో ఒక చిన్న టెంపుల్ కడదాం అనుకుని అట్లే స్లోగా అది పెద్దదైపోయింది. చాలా ప్రశాంతంగా విగ్రహ ప్రతిష్ట జరిగింది. అందరికీ నా తరఫుకెళ్ళి, మా విలేజ్ తరఫుకెళ్ళి కానీ అందరికీ
విలేజ్లో మా సర్పంచ్ కానీ, సర్పంచ్ వెంబడి ఉండే టీము వాళ్ళందరూ కూడా
అందరూ సహకరించే మూలాన ఏంటంటే ప్రశాంతంగా వితౌట్ ఎనీ ఇన్సిడెంట్ మేము చాలా చక్కగా దీన్ని జయప్రదంగా చేయగలిగాము. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. సర్పంచ్ పేరు పేరున సర్పంచ్ కానీ, వార్డ్ మెంబర్స్ కానీ, సెక్రటరీ కానీ, పక్క విలేజెస్ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా కృతజ్ఞతలు వాళ్ళందరూ సహకరించినందుకు. ఇన్ ఫ్యూచర్ ఆల్సో అంటే ఇన్ ఫ్యూచర్ కూడా మేము ఏదైనా విలేజ్ కానీ మన ప్రాంతానికి కొంత చేయాలనుకుంటున్నాం. ఏదైనా మా శాయశక్తులు ఏదైనా చేస్తాం. Thank you.
Bank CMD నేను. మా అన్న, సొంత అన్న, మోర్ దాన్ నాకు సొంత అన్న జలంధర్ రెడ్డి గారు. ఈ మంచి మంచి ఆలోచన ఏంటంటే ఎంతో మంది డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. డబ్బులు సంపాదించి వేరే వేరే ఆలోచనలు, జూదాలకు కానీ, లేకపోతే వేరే దానికి కానీ, లేకపోతే తిరగడానికి కానీ, ట్రావెల్ చేయడానికి కానీ రకరకాల ఖర్చు పెడతారు. అది కాకుండా నేను నా సొంత ఊరికి చేయాలి, ఎంతో కొంత నా సొంత ఊళ్ళో ఏదంటే పుట్టి పెరిగిన, నేను పెరిగిన ఊరికి ఏదో చేయాలి ఉద్దేశంతో మంచి ఆలోచన వచ్చినప్పుడు ఇటువంటి గుడి కడదాము, ఈ ఊర్లో ముందు ఒక మంచి ఇల్లు కడతాము, ఇక్కడ వచ్చినప్పుడు మేము ఉండేదానికి కానీ మాకు గుర్తుగా ఉండేదానికి కానీ ఇల్లు కడతామని చెప్పడం కానీ, రెండోది ఆ మంచి గుడి కడతామని కానీ, ఊర్లో గ్రామ దేవత కడతామని కానీ, అన్నిటికన్నా ముఖ్యం తల్లిదండ్రులు, వాళ్ళ కన్న తల్లిదండ్రుల్ని, వాళ్ళ పెద్దవాళ్ళని, వాళ్ళని గౌరవించి వాళ్ళకు వాళ్ళ ఆలోచనల మేరకు వాళ్ళని పనిచేయడం అనేది వీళ్ళకి ఇట్లా వీళ్ళ బ్రదర్స్ జలంధర్ రెడ్డి గారికి కానీ, వాళ్ళ కుటుంబానికి కానీ, వాళ్ళ అన్నదమ్ములకి కానీ అందరికీ చాలా గొప్ప విషయం. ఇంత ఇంత ఈ మధ్య కాలంలో డబ్బులు పెట్టడానికి కూడా ఎవరైనా ముందరికి వచ్చినా మనసు పెట్టి తిరిగి ఆలోచన పెట్టి చేయడం అనేది కూడా చాలా కష్టం. ఎంతో ఈయన ఇన్ని వ్యాపారాలు చేస్తా, దేశంలో అన్ని చోట్ల వ్యాపారాలు చేస్తా ఉన్నాడు. అన్ని వదిలేసి చాలా సార్లు చాలా అదే పని పొద్దున పొద్దున వచ్చి మధ్యాహ్నం తిరిగి రావడం, మధ్యాహ్నం నుంచి మళ్ళీ సాయంకాలం తిరిగి రావడం, ఎంతో స్ట్రెయిన్ తీసుకొని పర్సనల్ స్ట్రెయిన్, చిన్న చిన్న పాయింట్ కూడా అంటే ప్రజలకు, గ్రామ ప్రజలకు ఏం కావాలా, పూజా పద్ధతులు ఎలా చేయాలి, పిల్లలు ఎలా ఉండాలి, కుటుంబాన్ని ఎలా పెట్టాలి, ఇవన్నీ చూసుకొని చాలా కష్టపడి జలంధర్ రెడ్డి గారు, వాళ్ళ శ్రీమతి, వాళ్ళ పిల్లలందరూ కష్టపడి ఈ ప్రాజెక్టు, ఈ గుడి దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. ఈ గుడి అనేది జలంధర్ రెడ్డి గారు చెప్పినట్లు ఒక ఊర్లో గుడి, బడి అనేది, హాస్పిటల్ ఇవన్నీ చాలా ముఖ్యమైన అది ఇంతవరకు లేకపోవడం ఈ ఆచారం రియల్ గా ఈ ఊరు ప్రజలు, మాచారం ఈ ఊరు ప్రజలు, ఈ ఊరు ఎంత అదృష్టం చేసుకుంది ఇటువంటి ఒక మంచి ఎంటర్ప్రెన్యూర్ ఈ ఊరి నుంచి పంపించడం, మంచి వ్యాపారస్తుంది. ఆయన ఎంతో వ్యాపారాలు చేసి ఆ డబ్బు తీసుకొచ్చి ఇక్కడ గుడి కట్టడం అనేది ఈ ఊరు చేసుకునే అదృష్టం. అట్లా ఈ ఊరు ప్రజలు కూడా అది ఒక మంచి గొప్ప అదృష్టంగానే భావిస్తాను. సో దీన్ని, ఈ గుడిని ఇట్లా ఇంత మంచి నీటి గుడి కట్టినప్పుడు దాన్ని ప్రజలు కూడా దాన్ని మంచిగా ఉపయోగించుకొని దాన్ని మంచిగా మెయింటైన్ చేయడం కానీ, పూజలు రెగ్యులర్గా జరిగేట్టు చేయడం కానీ, ఎటువంటి దానికి మళ్ళీ రాజకీయాలు లేకుండా, ఎటువంటి కలహాలు లేకుండా, ప్రాంతాల భేదాలు లేకుండా అందరూ కలిసి ఈ గుడిని మంచిగా ఉపయోగపెట్టుకొని, కుల మతాల భేదాలు లేకుండా అందరి గుడిని అన్ని మతాలు అందరూ ఉపయోగించుకొని ఈ ఊరికి, ఈ గ్రామానికి, ఈ కట్టిన వీళ్లకు వాళ్ళ దాంట్లో ఆ ప్రేయర్స్ లో వాళ్ళు చేసే ప్రార్థనలో వాళ్ళకు కూడా ఏ రకంగా దేవునికి ఆ ద్వారా రావాలని ఆకాంక్షిస్తూ వీళ్ళందరి, వీళ్ళ జలంధర్ రెడ్డి మా వదిన గారు, వీళ్ళ పిల్లలు, వాళ్ళ అన్నదమ్ములు అందరికీ నేను నా హృదయపూర్వక ధన్యవాదాలను, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.